కామారెడ్డి జిల్లాలో రైతులు ఎరువుల కోసం వేకువజామున 5 గంటల నుంచే క్యూలో నిలబడుతున్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా మధ్యాహ్నం వరకు పడిగాపులు కాస్తున్నారు. కొందరు రైతులు మండే ఎండకు తట్టుకోలేక వరుసలో కాగితాలు, రాళ్లను ఉంచుతున్నారు. ఒక పాస్ పుస్తకానికి 30 కిలోల జీలుగు విత్తనాలు మాత్రమే ఇస్తుండగా 5 ఎకరాలకు పైగా భూమి ఉన్న రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం, అధికారులు చొరవ తీసుకుని రైతులకు సరిపడా జీలుగు బస్తాలను పంపిణీ చేయాలని కోరుతున్నారు.
తీస్తాం, మీరు ఎట్లుంటే అట్లా.
ఇక్కడనే కూర్చొని పేర్లు చదువుకుంటే ఇస్తే వచ్చుకుంటా తీసుకుంటా పోతారని చెప్తే రమ్మనండి బాబు.
వర్క్ నడుస్తుంది.
ఏ అగ్రికల్చర్ వాడు ఏం చేస్తారు?
తెలుసు భయ్, నాకు తెలుసు. చేనులలో పడ్డాయి అగ్రికల్చర్.